రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు కోవూరు మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా కోవూరు గ్రామ పంచాయతీ కార్యాలయం నుంచి సర్పంచ్ విజయమ్మ, ఎంపీడీఓ శ్రీహరిరెడ్డి ఆధ్వర్యంలో పంచాయతీ కార్యాలయం నుండి బజార్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి సెంటర్లో మానవహారం నిర్వహించారు. దుకాణదారులకు పలు సూచనలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పారిశుధ్య సిబ్బంది, సచివాలయ సిబ్బంది, మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు మరియు ప్రజలు పాల్గొన్నారు.
వ్యాపారస్తులకు విజ్ఞప్తి. కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
కోవూరు గ్రామ పంచాయతీలోని ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా దానిలో పార్టిసిపేట్ చేయండి. అదేవిధంగా మీ ఇంటిలోని చెత్తను ఎక్కడ కూడా రోడ్ల మీద వేయకుండా
ఉంచడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
మీ ప్రతి షాపులో కూడా తడి చెత్త, పొడి చెత్త అనే డస్ట్బిన్లు పెట్టుకొని తప్పనిసరిగా పంచాయతీ ట్రాక్టర్లోనే వేయాలి. ఇది ఉల్లంఘించిన వారికి తప్ప పంచాయతీ నుంచి కూడా మీకు నోటీసులు ఇవ్వడం జరుగుతుంది, మరియు జరిమానా కూడా విధించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలు అందరికీ అవగాహన కొరకు ఈరోజు పంచాయతీలో అందరూ మన పంచాయతీ సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, గ్రామ పంచాయతీ పెద్దలందరితోటి మరియు సిబ్బంది అందరితోటి ఈరోజు ఈ ర్యాలీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పుడు ప్రతిజ్ఞ.